ఈ పంచేంద్రియాలు కూడా పక్కదోవ పట్టించేటువంటి ఇంద్రజాలం, మాయాజాలం, మ్యాజిక్ షో అని మనం రకరకాలు అంటారు. ఏం లేదండి, మనం ఒకటి చూపిస్తాం ఎలా ఏంటనే ముఖ్యం.
మైక్ దగ్గర లేదు, అందుకోసం.
చూడండి, మీరందరూ చాలా చూస్తున్నారు. రైట్, 1 2 3 అనేసరికి మనకి చక్కగా జాతీయ జెండాగా మారిపోయింది. జాతీయ జెండా కాషాయ వర్ణము, తెలుపు, ఆకుపచ్చ, అలాగనే మధ్యలో అశోక ధర్మచక్రం కూడా ఉంది. ఇలా మనం ఒకటి చూస్తున్నాం, ఇంకోటి జరిగిపోవటమే ఇంద్రజాలం. మన భారతదేశంలోని 64 కళల్లో అతి ముఖ్యమైన కళ మ్యాజిక్. దీని యొక్క లక్షణం ఏంటంటే మనం ఒకటి చూస్తూ ఉంటాం, మరొకటి జరుగుతుంది. అందువల్ల దీన్ని ఇంద్రజాలము, మాయాజాలము, మ్యాజిక్ అని అంటారు. సరే, ఒకసారి వచ్చి జ్ఞానజ్యోతిని వెలిగించండి సార్. జ్ఞానజ్యోతి అజ్ఞానాన్ని పారదోలే విజ్ఞాన జ్యోతి. ఇప్పుడు సార్ వెలిగిస్తున్నారు కాబట్టి జ్ఞానజ్యోతి, జ్ఞానజ్యోతి, అజ్ఞానాన్ని పారదోలే విజ్ఞాన జ్యోతి. రైట్. మరి జ్యోతిని వెలిగించేటప్పుడు అందరూ చప్పట్లు కొట్టాలండి. ఇదే ఏ పని చేసినా కానీ ఫస్ట్ చక్కగా మన పెద్దలు జ్ఞానజ్యోతిని వెలిగిస్తారు అనమాట. ఈ జ్యోతి చక్కగా వెలుగుతూ వెలుగుతూ వెలుగు మనం ఎంతో ప్రశాంతంగా చీకటిని పారదోలే వెలిగే ఈ వెలుతురు, అలానే అజ్ఞానం పారదోలే విజ్ఞాన జ్యోతి. కమాన్, 1 2 3. ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు చూపెట్టడమే ఇంద్రజాలం. మన జాతీయ విద్య అన్నమాట. ఏం ఒకటి చూస్తూ ఉంటాం, మరొకటి జరుగుతుంది. చూద్దాం, చిన్న రంగులు, ఒక నక్షత్రం గుర్తుంది ఇక్కడ. ఈ నక్షత్రం గుర్తులో రెండు రంగులు ఉన్నాయి. ఒకటేమో ఎల్లో, ఒకటేమో బ్లాక్. చూడండి చక్కగా ఉంది. ఇదే కమాన్, మనం రెండో గుర్తు చూసినా కానీ అట్లే ఉంది. ఏ కలర్ ఉంది? ఎల్లో కలర్ ఉంది. మనందరం చూస్తూనే ఉన్నాం. కానీ అనేసరికి ఇదే మనకి రెడ్గా కనిపిస్తుంది, మరి ఎల్లోగా కూడా కనిపిస్తుంది. మరి ఇదే కలరు బ్లాక్ కలర్ మనం అనుకుంటాం కదా, కానీ ఇది ఎల్లో కలరే. రైట్. ఇలా ఈ యొక్క మ్యాజిక్లో ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు చూపెట్టమే ఇంద్రజాలం. ఎలాగంటే చూడండి, మనం ఒక కలర్ చూస్తున్నాం, ఇప్పుడు రెండు కలర్లు ఉంది ఇక్కడ. ఒకటి రెండు కలర్లు చూస్తున్నారు. ఈ రెండు కలర్లు కూడా మైక్ అనేది రాదు. రెండు కలర్లు కూడా మీకు అందరికి కనిపిస్తుంది. ఇదొక కలరు, ఇదొక కలరు. రైట్. ఇలా చూడండి, ఆబ్రకదబ్రా 1 2 3 కలర్ చేంజ్ అనమాట, మార్పు. అంటే మనం ఒక కలర్ చూసాము, మరొక కలర్గా ఇది మారిపోయింది కాబట్టి దీన్ని ఇంద్రజాలం. ఇంద్రియాలు తెలుసు కదా, కళ్ళు, ముక్కు, చెవులు, నాలుక, చర్మం, ఇవన్నీ పంచేంద్రియాలు. ఈ పంచేంద్రియాలు కూడా పక్కదోవ పెట్టే విద్యే మన భారతదేశ కళ ఇంద్రజాల కళ. Thank you, thank you, thank you.
అలాగనే చూడండి, దాని యొక్క లక్షణం ఏ విధంగా ఉంటుందో చూద్దాం. ఇప్పుడు ఇక్కడ ఒక బాక్స్ ఉంది, పూర్వకాలంలో ఇచ్చాను ఇదంతా. చూడండి, ఇది ఖాళీ. ఇలా తీసి నేను ఏం చేశానంటే ఇలా పెట్టేస్తున్నాను. దానికి ఇదే మూత ఇలా పెట్టేస్తున్నాను. రైట్, కమాన్ 1 2 3 అనేసరికి చక్కగా దీంట్లో వెళ్ళిపోయింది. మరి మనకి మ్యాజిక్ కదా, మ్యాజిక్లో ఏ విధంగా ఉంటుందో చూద్దాము. ఆ పాలు ఇటు రావే, పాలు ఇటు రావే, కమాన్ 1 2 3. ఉన్నది లేనట్టు లేని ఉన్నట్టు చూపెట్టడమే ఇంద్రజాలము, మాయాజాలము, మ్యాజిక్ షో అని మనం ఎప్పటి నుంచో ఉన్నాం. విద్య, పూర్వకాల విద్య. ఈ యొక్క మ్యాజిక్ అనేది మన భారతదేశ 64 కళలో అతి ముఖ్యమైన కళ, 42వ కళ మ్యాజిక్ కళ. దీని యొక్క లక్షణం మనం చూస్తూ ఉంటాం, మరొకటి జరిగిపోతుంది. చూడండి, ఇక్కడ మ్యాజిక్ స్టిక్ మన చూడండి, ఇంద్రజాలం ఒకటి. రైట్, ఇది మనం ఇలా ఊపేసరికి చక్కగా రెండుగా మారింది. అలాగనే మరొకసారి ఇచ్చినట్లయితే మరొకటిగా మారిపోతుంది. ఇలా అంటే మనం ఎన్నిసార్లు తీసినా కానీ చక్కగా ఈ విధంగా ఎన్నెన్నో మారిపోతూ ఉంటాయి అన్నమాట. అలాగనే ఇంద్రజాలంలో మనం అట్లా చూసుకుంటూ ఉంటాం అన్నమాట. రైట్, ఇప్పుడు ఏం లేదు, ఖాళీ.
सामने को दे हम छोरा।
మనకి ఇది ఖాళీ చూపిస్తున్నాం. రైట్, ఏమి లేదు, చక్కగా. రైట్, 1 2 3 అనేసరికి ఒక మనకి హ్యాట్ అనమాట, టోపీ. సార్ దగ్గర టోపీ ఉంటుంది. రైట్, మరి మళ్ళీ ఒకసారి చూద్దామండి. ఇది ఖాళీ, ఏం లేదు, ఇలా ఏం లేదు, ఖాళీ అనమాట. ఇలా అని కమాన్ అబ్రకదబ్రా, అబ్రకదబ్రా అంటే ఏమి లేదండి, మనందరం మంచిగా ఉండాలని అర్థం. అదే అబ్రకదబ్రా. రైట్, కూరగాయల విద్య, కమాన్ 1 2 3. ఇదొక టోపీ. ఇలా ఇదొక మ్యాజిక్లో మనం రకరకాల చేస్తూ ఉంటాం. దీన్ని ఇంద్రజాలము, ఇంద్రజాల విద్య. రైట్, ఏం లేదండి, చూడండి ఒకసారి చూడండి. What is our responsibility? మనందరి రెస్పాన్సిబిలిటీ ఏంటంటే Beti Bachao Beti Padhao, ఆడపిల్లలు రక్షిద్దాం, ఆడపిల్లలు చదివిద్దాం.
No comment.
అది మన సందేశం. మన బేటీ బచావో అనేది చక్కగా మన పూర్వకాల మన మోడీ గారు ఏర్పాటు చేసిన ఒక ఇది స్కీమ్ అన్నమాట. అది సుకన్య అభివృద్ధి ఖాతాగా పోస్ట్ ఆఫీస్లో ఏర్పాటు చేశారనమాట. ఇది కేంద్ర ప్రభుత్వం వారు ఏర్పాటు చేస్తారన్నమాట. ఇలా ఉన్నది లేనట్టు లేని ఉన్నట్టు చూపెట్టడమే ఇంద్రజాలం. రైట్, చూడండి మరొకటి, దీంట్లో ఏముంది? ఏం లేదు, ఖాళీ. మనం కూడా దీంట్లో ఏముంది చెప్పాలి, ఖాళీ, ఏం లేదు, ఖాళీ. రైట్, ఇప్పుడు ఈ రెండు కూడా చక్కగా ఖాళీ ఉంది. రైట్, ఇప్పుడు ఏం చేస్తామంటే ఇలా నీళ్ళు పానీ నీరు, ఇది ఆ నీళ్ళు కాదండి, ఇది గంగ నీరు, మనందరం తాగే నీళ్ళు, చక్కటి నీళ్ళు. Right, come on, 1 2 3 అనేసరికి రైట్, ఈయన నీళ్ళు చక్కగా మారిపోయి ఏ విధంగా మారిపోయి
ఓకే, 6 మినిట్స్ అండి. 2 minutes,
1 minute more.
చూద్దాం. Right
1 minute more, ఒక నిమిషం మాత్రమే ఉన్నది.
right, ఇలా ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు చూపెట్టమే ఇంద్రజాలము, మాయాజాలము.
Okay, 1 minute left.
ఇంద్రజాలం మనందరం చేసేది కూడా ఇంద్రజాలమే. ఇంద్రియాలు అంటే కళ్ళు, ముక్కు, చెవులు, నాలుక, చర్మం అనే పంచేంద్రియాలు కూడా పక్కదో పట్టించే విద్య ఇంద్రజాలం. రైట్, ఏం లేదు చూడండి ఇక్కడ. రైట్, ఇట్లా అనేసరికి మనకి ఒక రైట్, ఓకే, రైట్, ఇట్లా అనేసరికి మరొకటి ఇలా అంటే మనకి ఖాళీనే కనిపిస్తుంది కానీ దీంట్లో రకరకాలుగా వచ్చేస్తాయి అనమాట. రైట్, అలాగనే ఇలా చూసారా, ఇది ఇంద్రజాలం. ఈ యొక్క అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారం.